ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకోవాలంటే ఎవరితోనైనా మాట్లాడుతూ చూస్తూ కూడా బుద్ధి యోగాన్ని ఒక్క తండ్రితో జోడించండి. అప్పుడు మన భాగ్యం తయారవుతుంది. బాబాతో బుద్ధి యోగం ఉంది అంటే మన భాగ్యం తయారైనట్లే. బాబాతో మినహా ఇంకెక్కడైనా నా బుద్ధియోగం ఉందంటే సంబంధం కర్మ బంధనం పెంచుకున్నట్లే. అందుకయ్యే బాబా అంటున్నారు, ఉన్నతంగా కావాలనుకుంటే భాగ్యం ఎవరితోనైనా మాట్లాడుతూ చూస్తూ కూడా బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితోనే జోడించండి. ప్రశ్న: కొత్త ప్రపంచ స్థాపనకు నిమిత్తంగా అయ్యే పిల్లలకు బాబా నుండి ఏ డైరెక్షన్ లభించింది? మనం బాబా యొక్క జతలో అనేకమైన స్థాపనా కార్యంలో సహయోగి ఆత్మలు కదా. సో మనకు బాబా నుండి ఏ డైరెక్షన్, ఏ ఆదేశం లభించింది? పిల్లలు, మీకు ఈ పాత ప్రపంచంతో ఎటువంటి సంబంధము లేదు. మీ మనస్సుని ఈ పాత ప్రపంచంతో జోడించకండి. మేము శ్రీమతానికి విరుద్ధమైన కర్మలేవి చేయడం లేదు కదా, ఆత్మిక సేవకు నిమిత్తం అవుతున్నామా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మన మనస్సుని మనము పరిశీలించుకోవాలి. ఉదయం నుంచి రాత్రి వరకు నేను శ్రీమతానికి విరుద్ధమైన కర్మలేవి చేయలేదు కదా. శ్రీమతం ఏమిటి? ఎన్నోసార్లు మీరు విన్నారు శ్రీమతం గురించి. బాబా ప్రతిరోజు మురళిలో చెప్తారు. పాట: భోలానాథుని కన్నా అతీతమైన వారు మరింకెవ్వరూ లేరు. ఆయన అతీతమైన వారు భోలానాథ్ సే నిరాలా ఉన్న కోయి, ఈ ప్రపంచానికి కూడా భిన్నమైన వారు. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఇప్పుడు పాటలు వినాల్సిన అవసరం లేదు, శబ్దం కదా. పాటలను ఎక్కువగా భక్తులే గాయనం చేస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. మీరైతే చదువుని చదువుతున్నారు. ఈ పాటలు కూడా విశేషంగా పిల్లల కోసమే తయారు చేయబడ్డాయి. బాబా మన భాగ్యాన్ని చాలా ఉన్నతంగా తయారు చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మనం ఒక్క తండ్రినే స్మృతి చేయాలి మరియు దైవీ గుణాలను ధారణ చేయాలి. జమ అవుతోందో లేక నష్టం కలుగుతోందో మీ లెక్కాచారాన్ని చూసుకోండి. నాలో ఎటువంటి లోపము లేదు కదా అని పరిశీలించుకోండి. ఎందుకు లేదు? పరిశీలించుకుంటే అవగాహన అవుతుంది, నా నాలో ఇంకా ఎన్ని ఉంది అని.
పరిశీలించుకోండి. ఏమైనా లోపాలుండి దానివల్ల భాగ్యంలో నష్టం ఏర్పడుతూ ఉంటే దాన్ని తొలగించేసుకోవాలి, తెలుసుకోవాలి, తొలగించుకోవాలి. దానికి దృఢత్వం ఉండాలి, పట్టుదల ఉండాలి, నిరంతర కృషి ఉండాలి. అప్పుడే తొలగిపోతాయి, లేకుంటే తొలగవు. చాలా పరిశ్రమ చేయాలి. దృఢ సంకల్పం ఉంటే, లక్ష్యం ఉంటే ఆటోమేటిక్గా తొలగిపోతాయి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకోవాలి. మేము ఈ లక్ష్మీనారాయణల వలె కావచ్చని మీరు భావిస్తారు. ఒక్క బాబాను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయకపోతే అలా అవుతారు. ఎవరితోనైనా మాట్లాడుతూ చూస్తూ కూడా బుద్ధియోగం అక్కడ ఒక్కరితోనే జోడింపబడి ఉండాలి. ఆత్మలమైన మనము ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఒక్క నాతో తప్ప ఇంకెవరిపైనా మీ మనస్సుని పెట్టుకోకూడదు. దైవీ గుణాలను ధారణ చెయ్యండి అని తండ్రి నుండి ఆజ్ఞ లభించింది. ఇప్పుడు మీ ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు మీరు మళ్ళీ వెళ్ళి రాజ్యంలో మొదటి నంబర్ని తీసుకోండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. రాజ్యం నుండి పడిపోయి ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్రజల్లో కూడా కిందికి వెళ్ళిపోయేలాగా కావద్దండి. అంటే మన భాగ్యాన్ని మనం పోగొట్టుకున్నట్లే కదా. మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. ఈ వివరణ తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తండ్రిని, టీచర్ని స్మృతి చేయడం ద్వారా భయం ఉంటుంది. మనకు శిక్ష లభించే పరిస్థితి రాకూడదు. భక్తిలో కూడా పాపకర్మలు చేయడం ద్వారా శిక్షలకు పాత్రులుగా అయిపోతారు. ఈ పెద్ద తండ్రి డైరెక్షన్ ఇప్పుడే లభిస్తుంది. దాన్నే శ్రీమతం అంటారు. శ్రీమతం ద్వారా మనం శ్రేష్టంగా అవుతామని పిల్లలైన మీకు తెలుసు. ఎక్కడైనా మేము శ్రీమతానికి విరుద్ధమైన పనులను చేస్తున్నామా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. సేవ రూపంలో కూడా సేవ అనేది మాధ్యమంగా పెట్టుకొని శ్రీమతానికి విరుద్ధంగా కూడా నడుస్తూ ఉంటారు. కానీ శ్రీమతం అంటే ఏమిటి అనేది ఫస్ట్ అవగాహన ఉంటే కదా, మేము చేసే సేవనే కదా అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఏ విషయమైతే నచ్చదో దాన్ని చెయ్యకూడదు. మీకు నచ్చదో కాదు, బాబాకు నచ్చదు. మంచి చెడులను ఇప్పుడే అర్థం చేసుకుంటారు. ఇంతకు ముందు అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు మీరు ఎటువంటి కర్మలను నేర్చుకుంటారంటే దానివల్ల జన్మ జన్మాంతరాలు కర్మలు అకర్మలుగా అయిపోతాయి. ఈ సమయంలో అందరిలోనూ పంచభూతాలు ప్రవేశించి ఉన్నాయి. ఇప్పుడు బాగా పురుషార్థం చేసి కర్మాతీతంగా అవ్వాలి. సమయం దగ్గరకు వస్తూ ఉంది, ఎయిటీన్ జనవరి దగ్గరకు వస్తూ ఉంది. ఏదో ఒక కారణంతోనైనా పురుషార్థం బాగా చేయాలి. నిన్న న్యూయార్క్ మోహిని దీది, జయంతి దీది మాట్లాడుతూ ఇదే చెప్పారు. విశేషంగా ఈ నెల అవ్యక్త ఇషారా కర్మాతీత స్థితిని ఎలా పొందాలి. నెల అయిపోతుంది, కర్మాతీత స్థితి ఏం పొందల.
అంటే దాని అవగాహన ఇంత లోతుగా ఉందా అని ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఇంకా దీనికి పురుషార్థం ఎంత చేయాలి? చాలా చాలా చేయాలి. అందుకే బాబా వాళ్ళు అంటున్నారు, బాగా పురుషార్థం చేసి కర్మాతీతంగా అవ్వాలి. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. సమయం చాలా నాజూకుగా ఉంది. ప్రపంచం కూడా పాడైపోతుంది. దినప్రతిదినము ఇంకా పాడవుతూనే ఉంటుంది. మీకు ఈ ప్రపంచంతో ఎటువంటి సంబంధము లేనట్లే. స్థాపన అవుతున్న కొత్త ప్రపంచంతో మీకు సంబంధం ఉంది. కొత్త ప్రపంచ స్థాపనం చేసేందుకు మీరు నిమిత్తులుగా అవుతారు. కావున ఏ లక్ష్యమైతే మీ ముందుందో దానిలా మీరు కావాలి. అలా దేవతలుగా కావాలి. ఎటువంటి అసురీ గుణాలు మీలో ఉండకూడదు. ఆత్మిక సేవలో నిమగ్నమై ఉండడం ద్వారా ఎంతో ఉన్నతి జరుగుతుంది. ప్రదర్శిని, మ్యూజియం మొదలైన వాటిని తయారు చేస్తారు. ఎంతోమంది వస్తారని భావిస్తారు. వారికి తండ్రి పరిచయాన్ని ఇస్తారు. మళ్ళీ వారు కూడా తండ్రిని స్మృతి చేయడం మొదలు పెడతారు. రోజంతా ఇవే ఆలోచనలు జరుగుతూ ఉండాలి. సెంటర్ తెరిచి సేవను పెంచాలి. ఈ రత్నాలన్నీ మీ వద్దనే ఉన్నాయి. బాబా దైవీ గుణాలను ధారణ చేయిస్తారు మరియు ఖజానాలను ఇస్తారు. మీరు ఇక్కడ కూర్చున్నా మీ బుద్ధిలో మీకు సృష్టి ఆది మధ్యాంతాలు తెలుసు. మీరు పవిత్రులుగా కూడా ఉంటారు. మనసా వాచ కర్మణ ఎటువంటి చెడు పనులు చేయకూడదు. పరిశీలించుకుంటూ ఉండాలి. పతితులను పావనంగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. దీనికోసమే ఉపాయాలు తెలియచేస్తూ ఉంటారు. దీనిలోనే మీ బుద్ధి ప్ర మీ బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. సెంటర్లు తెరిచి అనేకులకు నిమంత్రణ ఇవ్వాలి. ప్రేమగా కూర్చొని అర్థం చేయించాలి. పాత ప్రపంచం అంతమవ్వనున్నది. మొదట కొత్త ప్రపంచ స్థాపన ఎంతో అవసరం. సంగమయుగంలోనే స్థాపన జరుగుతుంది. ఇప్పుడు ఇది సంగమయుగమని కూడా మనుషులకు తెలియదు. కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశము, ఈ రెండింటికి ఇప్పుడు ఇది సంగమం. కొత్త ప్రపంచ స్థాపన శ్రీమతం పైన జరుగుతోంది. అండర్లైన్. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ కొత్త ప్రపంచ స్థాపనకు మతాన్ని ఇవ్వలేరు. తండ్రియే వచ్చి పిల్లలైన మీతో కొత్త ప్రపంచపు ప్రారంభోత్సవాన్ని చేపిస్తున్నారు. వారు ఒంటరిగా చెయ్యరు కదా. పిల్లలందరి సహాయమును తీసుకుంటారు. ఇతరులు ప్రారంభించేందుకు ఇలా సహాయం తీసుకోరు. కత్తెరతో రిబ్బన్ని కత్తిరిస్తారు. కానీ ఇక్కడ అటువంటి విషయం ఏదీ లేదు. ఇందులో బ్రాహ్మణ కులభూషణులైన మీరు సహాయకులుగా అవుతారు. అయినామా ఎంత శాతం? మనుష్య మాత్రులందరూ దారి తెలియక పూర్తిగా తికమక పడ్డారు. పతిత ప్రపంచమును పావన పావనంగా తయారు చేయడం ఒక్క తండ్రి పని. తండ్రియే కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. దీనికోసం ఆత్మిక జ్ఞానాన్ని ఇస్తున్నారు. బాబా వద్ద కొత్త ప్రపంచ స్థాపనం చేసే యుక్తి ఉంది.
భక్తి మార్గంలో వారిని ఓ పతిత పావన రాండి అని పిలుస్తూ ఉంటారు. శివుణ్ణి పూజ కూడా చేస్తూ ఉంటారు. కానీ పతిత పావనుడు ఎవరు అనేది వారికి తెలియదు. దుఃఖంలో ఉన్నప్పుడు ఓ భగవంతుడా, ఓ రామా అని తలుచుకుంటూ ఉంటారు. కానీ మనుషులు చాలా తికమక చెంది ఉన్నారు. తండ్రి వచ్చి బయటికి తీశారు. పొగమంచు ఉన్నప్పుడు మనుషులు తికమక పడతారు కదా, కనపడరు సరిగ్గా, అందుకు కన్ఫ్యూజ్ అయిపోతారు. అలా ఇది బేహద్ విషయం. మీరు ఎంతో పెద్ద అడవిలోకి వచ్చి పడ్డారు, కలియుగం అనే అడవిలో. మీరొచ్చి ఏ అడవిలో చిక్కుకున్నారు? తండ్రి వచ్చి మీకు అనుభవం చేయించారు. ఇది పాత ప్రపంచం అనేది కూడా మీకు ఇప్పుడు తెలుసు. ఇది కూడా అంతమవు అంతమవుతుంది. మనుషులకు పూర్తిగా దారి తెలియనే తెలియదు. తండ్రిని పిలుస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు అలా పిలువరు. ఇప్పుడు పిల్లలైన మీకు డ్రామా ఆది మధ్యాంతాల గురించి తెలుసు. అది కూడా నంబర్ వారుగా ఎవరికైతే తెలుసో వారు చాలా సంతోషంగా ఉంటారు. ఇతరులకి కూడా దారిని తెలియచేయడంలో తత్పరులై ఉంటారు. పెద్ద పెద్ద సెంటర్లను తెరవండి. చిత్రాలు పెద్ద పెద్దగా ఉంటే మనుషులు సహజంగా అర్థం చేసుకోగలుగుతారు. మ్యూజియంస్లో ఉన్నాయి కదా, మన శివలింగ మ్యూజియం మీరు చూస్తున్నారు. సుమారుగా పది అడుగుల వెడల్పు, పన్నెండు అడుగుల వెడల్పు, పది అడుగుల ఎత్తు ఉంటాయి. అంత ఎత్తున్నాయి పిక్చర్స్. ఒక్కొక్క పిక్చర్ ఒక్కొక్కటి. పిల్లలకు చిత్రాలు తప్పకుండా కావాలి. ఇది కూడా ఒక స్కూల్ కదా. ఇది ఇక్కడ అద్భుతమైన మ్యాపులు, బాబా చిత్రాలే అద్భుతమైన మ్యాపులు, సృష్టి చక్రము, కల్పవృక్షము, ఇవన్నీ. ఆ స్కూళ్ళల్లో హద్దు యొక్క మ్యాపులు ఉంటాయి. వరల్డ్ మ్యాపు, రాష్ట్రం యొక్క మ్యాపు, జిల్లాల మ్యాపు, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇవి అనంతమైన విషయాలు. ఇది కూడా ఒక పాఠశాల. ఇందులో తండ్రి మనకు సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను తెలియచేస్తారు మరియు మనల్ని అర్హులుగా తయారు చేస్తున్నారు. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే ఈశ్వరీయ పాఠశాల. ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని వ్రాయబడి ఉంది. ఇది ఆత్మిక పాఠశాల. కేవలం ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని వ్రాసినా మనుషులు అర్థం చేసుకోలేరు. యూనివర్సిటీ అని కూడా రాయాలి. ఇటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఇంకేదీ లేదు. బాబా కార్డులను చూశారు, అందులో కొన్ని పదాలను మర్చిపోయారని చెప్తున్నారు. ప్రజాపిత అన్న పదం తప్పకుండా రాయండి. ఎన్నిసార్లు బాబా చెప్పారు, అయినా పిల్లలు మర్చిపోతారు. పూర్తిగా వ్రాయాలి. తద్వారా ఇది ఈశ్వరుని పెద్ద కాలేజ్ అని మనుషులకు తెలియాలి. ఏ పిల్లలైతే సేవలో ఉపస్థితులై ఉన్నారో, ఎవరైతే మంచి సర్వీసబుల్గా ఉన్నారో వారికి మేం పలానా సెంటర్కి వెళ్ళి దాన్ని ఉన్నత చేయాలి, వారు చల్లబడిపోయినారు, వారిని మేల్కొల్పాలి అనిపిస్తుంది. ఎందుకంటే మాయ ఎటువంటిదంటే అది గడియ గడియ నిద్రింపచేస్తూ ఉంటుంది. నేను స్వదర్శన చక్రధారిని అన్నది కూడా మర్చిపోతారు. మాయ ఎంతో అపోజిషన్ ఉంది. మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. మాయ మన తల తిప్పేసి వేరే వైపుకి తీసుకెళ్తుంది.
దాని నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయ తుఫాన్లు అయితే అందరికీ ఎన్నో వస్తూ ఉంటాయి. చిన్నవాళ్ళు లేదా పెద్దవాళ్ళు అందరూ యుద్ధ మైదానంలోనే ఉన్నారు. పెహల్వాన్లను మాయ తుఫాన్లు చాలా చాలా అటాక్ చేస్తాయి. అటువంటి స్థితి కూడా వస్తుంది. పెహల్వాన్లను కూడా మాయ డిఫరెంట్ డిఫరెంట్గా అటాక్ చేస్తుంది. కానీ కదలడానికి వీలు లేదు. పెహల్వాన్లు అంటే పరాక్రమశాలీలు, మహావీరులు. సమయం చాలా పాడైపోతుంది. పరిస్థితులు చాలా చాలా పాడైపోయాయి. ఇప్పటి ఈ రాజరికమంతా అంతమైపోతుంది. అందరినీ దించేస్తారు. ఇక ప్రజలపైన ప్రజల రాజ్యం మొత్తం ప్రపంచమంతట్లోనూ ఏర్పడుతుంది. ఇప్పుడు మీరు మీ కొత్త రాజ్య స్థాపనం చేసుకుంటున్నారు. కావున ఇక్కడ రాజ్యమన్న పేరు కూడా సమాప్తమైపోతుంది. పంచాయతీ రాజ్యం ఏర్పడుతోంది. ఎప్పుడైతే ప్రజల రాజ్యం ఏర్పడుతుందో అప్పుడే పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. స్వరాజ్యము లేదా రామరాజ్యం నిజానికి ఇప్పుడు లేనే లేదు. కావుననే ప్రపంచమంతట్లో గొడవలు జరుగుతున్నాయి. ఈ రోజుల్లో అన్ని వైపులా గొడవలే గొడవలు. దీని గురించి మీకే చాలా బాగా తెలుసు. ఇప్పుడు మనం మన రాజ్య స్థాపనం చేస్తున్నాం. మీరు అందరికీ దారి చూపించాలి. ఇది ఇంపార్టెంట్. మన పని ఏమి అంటే మనం ఎట్లా బాబా నుండి దారి తెలుసుకున్నామో అట్లా ఇతరులకు దారిని చూపించాలి. నన్నొక్కడినే స్మృతి చేయండి అని బాబా అంటారు. బాబా స్మృతిలో ఉంటూ ఆత్మాభిమానులుగా కండి. ఇది ఇతరులకు కూడా అర్థం చేయించండి. దేహాభిమానాన్ని వదలాలి. మీలో అందరూ ఆత్మాభిమానులుగా అయిపోయినారని కాదు, ఎక్కడైనారు అయితే వెళ్ళిపోతాం. ఇంకా అయ్యేది ఉంది, చాలా ఉంది బాబా. మీరు పురుషార్థం చేస్తున్నారు, ఇతరుల చేత కూడా పురుషార్థం చేయిస్తున్నారు. మనము చేస్తూ ఇతరుల చేత చేయిస్తే, మనం చేస్తూ అర్ధ రూపాయి, ఇతరుల చేత చేయిస్తా పావలా అట్లా దొరికితే ఏ కనీసం ముక్కాలు రూపాయి అన్న వస్తుంది కదా. ఒక రూపాయి అని ఆశ పెట్టుకుంటే ఏదో కొంతైనా కమిషన్ లభిస్తుంది. ఇదే పురుషార్థం చేయాలి. స్మృతి చేసేందుకు ప్రయత్నిస్తారు, మళ్ళీ మర్చిపోతూ ఉంటారు. ముఖ్యమైన విషయమే తండ్రిని స్మృతి చేయడం. పిల్లలకు ఎంతగా అర్థం చేయిస్తారు బాబా, చాలా మంచి జ్ఞానం లభిస్తుంది. ముఖ్యమైన విషయ విషయమే పవిత్రంగా ఉండడం. తండ్రి పావనంగా తయారు చేసేందుకు వచ్చారు. కావున మళ్ళీ పతితంగా అవ్వకూడదు. స్మృతి ద్వారానే మీరు సత్వప్రధానంగా అయిపోతారు. ఇది మర్చిపోకూడదు. మాయ ఇందులోనే విఘ్నాలనేస్తుంది, మరిపిస్తూ ఉంటుంది. రాత్రింబవళ్ళు మేం తండ్రిని స్మృతి చేసి సత్వప్రధానంగా అవ్వాలన్న చింత ఉండాలి. స్మృతి ఎంత పక్కాగా ఉండాలంటే చివర్లో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ప్రదర్శనలో కూడా మొట్టమొదట వీరు అందరికీ తండ్రి ఉన్నతోన్నతమైన భగవంతుడని అర్థం చేయించాలి. అందరి తండ్రి పతిత పావనుడు, సద్గతి దాత వీరే, వీరే స్వర్గ రచయిత అని చెప్పాలి. బాబాని బాగా మహిమ చేయాలి.
ఇతరులకు చెప్పేటప్పుడు అప్పుడు మనకు కూడా బాబా యొక్క గుర్తొస్తుంది. సంగమ యుగంలోనే బాబా వస్తారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. బాబాయే రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. పతిత పావనుడు ఈ ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ పతితుల్ని పావనంగా చేయలేరు. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇలా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క చిత్రం గురించి అర్థం చేయిస్తే ఇక పెద్ద పెద్ద గుంపులకు ఎలా అర్థం చేయించగలరు? కానీ మొట్టమొదట తండ్రి చిత్రం గురించి అర్థం చేయించడం ఎంతో ముఖ్యం. భక్తి అపారంగా ఉంది, కానీ జ్ఞానం అయితే ఒక్కటే అని అర్థం చేయించాలి. బాబా పిల్లలకు ఎన్ని ఉపాయాలను తెలియచేస్తూ ఉంటారు. పతిత పావనుడు ఒక్క బాబాని, దారిని కూడా వారే తెలియచేస్తారు. గీత ఎప్పుడు వినిపించారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. ద్వాపర యుగంను ఎవరు సంగమ యుగం అనరు. తండ్రి ప్రతి యుగంలోనూ రారు. మనుషులైతే పూర్తిగా తికమక పడ్డారు. ఎందుకు రారు? సంభవామి యుగే యుగే అన్నారు కదా, ఎందుకు యుగ యుగంలోనూ రారు? ఒకవేళ వచ్చినారు అనుకుందాం, వచ్చింటే మళ్ళా వచ్చే యుగం చాలా ఉన్నతంగా ఉండాలి కదా, ఇంకా ఎందుకు కిందికి దిగజారింది? పోనీలే, యుగ యుగంలో వచ్చినారంటే ఎన్ని అవతారాలు ఉండాలా? నాలుగు ఉండాలి కదా. మళ్ళీ దశావతారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ చాలా లోతైన విషయాలు, బాగా అర్థం చేసుకోవాలి. బాబా అంటున్నారు, గీతను ఎప్పుడు వినిపించారనేది కూడా తెలియదు. ప్రతి యుగంలోనూ బాబా రారు, సంగమ యుగంలో వస్తారు. మనుషులైతే పూర్తి తికమకబడ్డారు. రోజంతా ఎలా అర్థం చేయించాలి అనే ఆలోచన జరగాలి. బాబా డైరెక్షన్ ఇస్తున్నారు. టేపు ద్వారా కూడా మురళి వినొచ్చు. ఈ కాలంలో టేప్ ఎందుకు బాబా, ఒక్క మొబైల్లో పదహారు భాషల్లో మురళి వినొచ్చు, ముందుగానే వినొచ్చు. మేము టేపు ద్వారా వింటున్నాము, మరి డైరెక్ట్గా ఎందుకు వినకూడదు అని కొందరు అంటారు. కావున సముఖంగా వస్తారు. పిల్లలు ఎంతో సేవం చేయాలి, దారిని తెలియచేయాలి. ప్రదర్శనీలోకి వస్తారు, బాగుంది బాగుంది అంటారు. మళ్ళీ బయటికి వెళ్ళడంతో మాయ వాయుమండలంలో అంతా సమాప్తం చేసుకుంటారు. స్మృతే చెయ్యరు. వారిని మళ్ళీ కలుస్తూ ఉండాలి. అది మళ్ళా మర్చిపోతారు పాపం, గుర్తు చేపిస్తూ ఉంటే మళ్ళా మళ్ళా వస్తూ ఉంటారు. బయటికి వెళ్ళడంతో మాయ తన వైపుకు లాగేసుకుంటుంది. వ్యాపార వ్యవహారాల్లో నిమగ్నమైపోతారు. కావుననే మధుబనం గురించి గాయనముంది. ఇప్పుడు మీకు సమయం లభించింది. మీరు అక్కడికి అక్కడికి కూడా వెళ్ళి అర్థం చేయిస్తారు. మన స్థానాలకు వచ్చి గీతా భగవంతుడు ఎవరు? ఇంతకుముందు మీరు కూడా వెళ్ళి ఇలాగే తల వంచుకునేవారు. ఇప్పుడైతే మీరు పూర్తిగా మాయి మారిపోయారు. భక్తిని వదిలేశారు. వదిలేశారు అంటే భక్తి తెలిసింది, భక్తి అంటే ఏమిటని. బాబా ఏం వదలమనరు. భక్తి అంటే ఏమి, జ్ఞానం అంటే ఏమి అనే అనేక రహస్యాలు బాబా ద్వారా తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత ఇంటర్మీడియట్కి పోయినాక టెన్త్ క్లాస్ అవసరం లేదు కదా. జ్ఞానం తెలుసుకున్నాక ఇంటర్మీడియట్కి పోయినాక టెన్త్ క్లాస్ ఎందుకు, టెన్త్ క్లాస్ని ఎందుకు వదిలినారు అని ఎక్కడైనా అడుగుతారా? లేదు కదా. అది వదిలితేనే ఇంటర్మీడియట్కి వెళ్ళేది. ఇప్పుడు మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు ఎవరు అనేది తెలుసుకుంటూ పోతున్నారు అందరూ. నిజానికి మీరు కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులే. మీరు వారికి అర్థం చేయిస్తారు. ఈ సమయంలోనే బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతోంది. బ్రాహ్మణ కులం కూడా తప్పకుండా కావాలి. సంగమయుగంలోనే బ్రాహ్మణ కులం ఉంటుంది. ఇంతకుముందు బ్రాహ్మణుల పిలక ఎంతో ప్రసిద్ధమై ఉండేది. పిలక ద్వారా కానీ లేదా యజ్ఞోపవీతం ద్వారా కానీ వీరు హిందువులు అని గుర్తిస్తారు. బాబా అంటున్నారు, బ్రాహ్మణులని హిందువులని ఎలా తెలుసుకుంటారంటే ఒకటి యజ్ఞోపవీతం ద్వారా, రెండవది పిలక ద్వారా. ఇప్పుడు ఆ గుర్తులు కూడా లేవు. <laughs> ఇప్పుడు మేము బ్రాహ్మణులమని మీకు తెలుసు. బ్రాహ్మణులుగా అయిన తర్వాతే దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులే కొత్త ప్రపంచ స్థాపనం చేశారు. యోగ బలం ద్వారా సత్వప్రధానంగా అవుతున్నారు. నాలో ఏ అసురీ గుణము లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఉప్పు నీళ్లులాగా కాకూడదు. ఇది యజ్ఞం కదా. యజ్ఞం ద్వారా అందరి సంభాళన జరుగుతుంది. యజ్ఞంలో సంభాళించే ట్రస్టీలు కూడా ఉంటారు. శివబాబాయే యజ్ఞానికి అధిపతి. ఈ బ్రహ్మ కూడా ట్రస్టీని. యజ్ఞంను సంభాళించాల్సి ఉంటుంది. పిల్లలైన మీరు ఏది కావాలంటే అది యజ్ఞం నుంచి తీసుకోవచ్చు. ఇంకెవరి నుండైనా తీసుకున్నట్లయితే మీకు వారు గుర్తుకొస్తూ ఉంటారు. ఇందులో బుద్ధి లైన్ చాలా స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. సమయం చాలా తక్కువగా ఉంది. కావున స్మృతి యాత్ర పక్కాగా ఉండాలి. ఈ పురుషార్థమే చేయాలి, ఇంకా వేరే పురుషార్థమే లేదు. టైం దగ్గరకు వచ్చేసింది కదా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం, మీ ఉన్నతి కోసం ఆత్మిక సేవలో తత్పరులై ఉండాలి. ఏ జ్ఞానరత్నాలైతే లభించాయో వాటిని ధారణ చేసి ఇతరుల చేత ధారణ చేయించాలి. మీ ఉన్నతి కోసం ఆత్మిక సేవలో తత్పరులై ఉండాలి. ఏ జ్ఞానరత్నాలైతే లభించాయో వాటిని ధారణ చేసి ఇతరుల చేత చేయించాలి.
సెకండ్ పాయింట్, నాలో ఎటువంటి అసురీ గుణాలు లేవు కదా, నేను ట్రస్టీగా ఉంటున్నానా, ఎప్పుడూ ఉప్పు నీళ్ళులాగా అవ్వడం లేదు కదా, బుద్ధి లైన్ స్పష్టంగా ఉందా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. అవగుణాల గురించి ట్రస్టీగా ఉన్నానా అని, ఉప్పు నీళ్ళుగా లేను కదా, బుద్ధి లైన్ స్పష్టంగా ఉందా, అన్నీ ఇంపార్టెంటే. వరదానం, పురుషార్థంలోని సూక్ష్మ బద్ధకాన్ని కూడా త్యాగం చేసి ఆల్రౌండ్ అలర్ట్గా కండి. సోమర్తనం సూక్ష్మంగా కూడా వస్తుంది. కాన్లే, చూద్దాంలే, ఈరోజే కదా, ఇంకా మూడు రోజులు ఉంది కదా, గురువారం చేద్దాంలే, సోమవారం చేద్దాంలే, బాబా వచ్చినప్పుడు చేద్దాంలే, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది సోమర్తనం. పురుషార్థంలోని అలసట బద్ధకానికి గుర్తు. పురుషార్థంలో అలసట వస్తూ ఉంది అంటే బద్ధకంకి గుర్తు, బద్ధకం నాలో ఉంది అని. బద్ధకం కలవారు త్వరగా అలసిపోతారు, ఉత్సాహం కలవారు అలసట లేకుండా ఉంటారు. ఎవరైతే పురుషార్థంలో నిరుత్సాహులుగా ఉంటారో వారికే బద్ధకం వస్తుంది. ఏం చేసేది, ఇంతే జరుగుతుంది, ఎక్కువ చేయలేను అంటూ ఆలోచిస్తారు. ధైర్యం లేదు. నడుస్తూ ఉన్నాం కదా, చేస్తూనే ఉన్నాం అనే సూక్ష్మ బద్ధకం నామరూపాలు కూడా లేకుండా చేసుకోండి. అలర్ట్గా, ఎవరెడీగా, ఆల్రౌండర్గా ఉండండి. అలర్ట్గా, ఎవరెడీగా, ఆల్రౌండర్గా ఉండండి. స్లోగన్: సమయం యొక్క మహత్వాన్ని మీ ముందుంచుకొని సర్వప్రాప్తుల ఖాతాను పూర్తిగా జమ చేసుకోండి. సమయానికి విలువనిస్తే ఆటోమేటిక్గా అన్ని ఖాతాలు జమ అవుతాయి. అవ్యక్త ప్రేరణ: ఇప్పుడు సంపన్నంగా మరియు కర్మాతీతంగా అవ్వాలనే ధ్వని ఉండాలి. శబ్దము నుండి దూరమై తమ శ్రేష్ఠ స్థితిలో స్థితులైనప్పుడు వ్యర్థపు యొక్క వ్యక్తము యొక్క ఆకర్షణలన్నీ సమాప్తమైపోతాయి. శక్తిశాలిగా న్యారా మరియు ప్యారా స్థితి ఏర్పడుతుంది. ఒక్క క్షణమైనా ఈ శ్రేష్ఠ స్థితిలో స్థితులైతే దీని ప్రభావం మొత్తం రోజంతట్లో కర్మ చేస్తూ కూడా స్వయంలో విశేషంగా శాంతి శక్తిని అనుభవం చేస్తారు. ఈ స్థితియే కర్మాతీత స్థితి, బాబా సమానమైన సంపూర్ణ స్థితి అని అంటారు. ఇంపార్టెంట్ అది. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.